రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలోని పెత్తుల్లా గ్రామంలో ఘోరం జరిగింది ఓ మైనర్ బాలికపై యాభై ఐదు సంవత్సరాల వ్యక్తి లైంగిక దాడి యత్నానికి ప్రయత్నించాడు చాక్లెట్ ఆశ చూపి లైంగిక దాడికి పాల్పడ్డాడు బోడ నరసింహ పాప కేకలు వేయడంతో పరారయ్యాడు పోలీస్ స్టేషన్లో తల్లిదండ్రులు ఫిర్యాదు చేశాడు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు నిందితుడిపై పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు వైద్య పరీక్షల నిమిత్తం బాలికని హైదరాబాద్ ప్రభుత్వాసుపత్రికి తరలించారు పోలీస్ స్టేషన్ ముందు బాలిక బంధువులు బ్రాహ్మణ సంఘ నేతలు ఆందోళన వ్యక్తం చేశారు నిందితుడిని కఠినంగా శిక్షించాలంటూ బ్రాహ్మణ రాష్ట్ర అధ్యక్షుడు బాధిత కుటుంబానికి ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు

సుప్రీంపట్నం పోలీస్ కు తులేఖాన్ విలేజ్ నుంచి ఒక మహిళ వచ్చి ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది ఆ పిటిషన్ సారాంశం ఏంటంటే వారి గ్రామము సొంత గ్రామము తులేకలాం వారికి ఇద్దరు అమ్మాయిలు పెద్దమ్మాయి వయసు ఎనిమిది సంవత్సరాలు చిన్నమ్మాయి వయసు మూడు సంవత్సరాలు అయితే నిన్న సాయంత్రము అదే గ్రామానికి చెందిన నరసింహ అనే వ్యక్తి మీ పెద్దమ్మాయిని చాక్లెట్ ఇప్పిస్తానని తీసుకొని తన సొంత ఇంటికి తీసుకుపోయినాడు తీసుకుపోయి ఇంట్లో అమ్మాయితో అసభ్యంగా ప్రవర్తించడంతో పాటు ఆ అమ్మాయి బట్టలు అని చెప్పి పోస్ట్ చేసి ఇప్పిసి నా ఏ పార్ట్స్లో అయితే టచ్ చేయకూడదు ఆ పార్ట్స్ని ప్రైవేట్ పార్ట్స్లో టచ్ చేసి ఆ అమ్మాయిని హింసించడం ప్రారంభించాడు తర్వాత అమ్మాయిని బయటకు వచ్చేసి తల్లిదండ్రులతో చెప్పడం జరిగింది రక్తస్రావంతో ఉన్న అమ్మాయిని పోలీస్ స్టేషన్ తీసుకొని వచ్చి ఒక దరఖాస్తు ఇచ్చారు ఈ దరఖాస్తు మీద మా ఎస్ఎచ్ఓ గారు ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి ఊరికెళ్ళి అన్ని విచారించి క్లూస్ టీమ్ కూడా రాత్రి రాత్రికే పిలిపించడం జరిగింది రాత్రి మేము కూడా వెళ్ళడం జరిగింది బాధితురాలి తల్లిని కూడా విచారించడం జరిగింది దీని మీద క్రైమ్ నంబర్ త్రీ ఫార్టీ ఫోర్ బై ట్వంటీ ఫోర్ అండర్ సెక్షన్ సిక్స్టీ ఫైవ్ టూ బిఎన్ఎస్ యాక్ట్ మరియు ఫైవ్ వన్ సిక్స్ ఆఫ్ పోక్స్ యాక్ట్ వీటి మీద ఈ చట్టం కింద కేసు నమోదు చేయడం జరిగింది కేసు దర్యాప్తులో ఉంది ఈ దర్యాప్తు భాగంగా ఏ విధంగా ట్రీట్మెంట్ ఇప్పించారనో ట్రీట్మెంట్ ఇప్పించడం జరిగింది తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్స్ కూడా పూర్తయింది ఆ నిందితుని కోసము వెతుకుతున్నాం తప్పకుండా చట్టపరమైన ఏ విధమైన యాక్షన్ తీసుకోవాలో ఆ యాక్షన్ తప్పకుండా తీసుకుంటాం అలాగే బాధితురాలకి ప్రభుత్వం నుంచి ఏ సహాయం రావాలో ఆ సహాయానికి కూడా ఆ ఎఫ్ఐఆర్ ఇచ్చి వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తాం అలాగే మా రిక్వెస్ట్ ఏంటంటే వేరే గ్రామాల్లో కూడా ఇట్లాంటి వ్యక్తులు ఎవరైనా మనకు తార్చుకున్నట్లయితే ముందుగా వారిని మా దగ్గర తీసుకొస్తే వాళ్ళ మానసిక ప్రవర్తన గుర్తించి వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది ప్రజలందరినీ కోరుతున్నాం ఈ విషయంలో మాకు సహకరించాలని ఇట్లాంటి చేసే వాళ్ళని ఎటువంటి పరిస్థితులు కూడా ఉపేక్షించేదే లేదు కఠినమైన చట్టాలు కింద వారిని కేసు నమోదు చేసి వారిని చట్టపరిధిలో వాళ్ళని శిక్షించడానికి ప్రయత్నం చేస్తాం రంగారెడ్డి జిల్లా విరాయపట్నం మండల పరిధిలో ఉన్నకాని గూడంలో పిత్ళ్ళ గ్రామంలో ఒక నాయబ్రహ్మణ కులానికి చెందినటువంటి గడల కృష్ణ గారి కూతుర్ని అదే గ్రామ వాసి నర్సింహ అన్నటువంటి వ్యక్తి పది రూపాయల చాక్లెట్ చూపించి అమ్మాయికి మభ్య పెట్టి అమ్మాయి ఎనిమిది సంవత్సరాల అమ్మాయిని నీకు చాక్లెట్ తినిపిస్తానని మబ్బి పెట్టి తీసుకొని పోయి అత్యంత పాసింతంగా అత్యాచారం జరిపిన సంఘటన సభ్య సమాంజానాన్ని అలజించుకునేలా చేసినటువంటి విషయం అని కూడా సందర్భంగా తెలుస్తున్నాం ఇలా దేశంలో ఎన్నో చట్టాలు వస్తున్నాయి ఎన్నెన్నో వస్తున్నాయి కానీ అయినా కానీ బడుగు బలహీన వర్గాలపైన లేబర్ పని చేసుకున్న వారిపైన కూల్ పని చేసుకున్నటువంటి వ్యక్తులపైన మరి అమాయకులమైనటువంటి చిన్నపిల్లలపైన ఇటువంటి క్రూరులు ఒళ్ళు బలిచినటువంటి కొడుకులు మృగులు మృగాలు ఈ యొక్క ఇటువంటి వాశవికానికి గురి చేయడం అనేది సభ్య సమాజం అలాంటి వారిని సమాజం నుంచి వెళ్ళాల్సిన అవసరం ఉందని సంతా జూన్ ఒకటో తారీఖు నుంచి కూడా చట్టాలలో భారీ మార్పులు చేసినామని ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి మరి ఆ భారీ మార్పులతోటి ఎవరైతే నరసింహనటువంటి వ్యక్తి ఆ పాప పైన అత్యాచారం చేసిండో వారిని కఠినంగా కఠినంగా శిక్షించి ఉరిదీయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను సమాజంలో ఇలాంటి మూర్ఖులు ఇలాంటి నరరూప రాక్షసులు ఉండొద్దు ఉండొద్దు అంటే ఉన్నటువంటి చట్టాలని కఠినంగా చేసి వీరిని గురిశిక్ష చేయాల్సిన అవసరం ఉందని కూడా